Welcome to AP Pakka Local. CM chandrababuని BJP AP రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav, state organisational secretary Madhukarji Undavalli నివాసంలో కలిశారు. బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఖాదీ సంత కార్యక్రమం గురించి chandrababuకు వివరించారు. గాంధీ జయంతి సందర్భంగా ఖాదీ సంతలో ఏర్పాట్లు చేస్తున్న వివరాలు వివరించారు. విజయవాడలో జరిగే ఖాదీ సంతకు ముఖ్య అతిథిగా హాజరు కావాలని మాధవ్ ముఖ్యమంత్రికి ఆహ్వాన పత్రికను అందజేశారు. నెల్లూరు జిల్లా చింతారెడ్డిపాలెంలో అంగన్వాడీ భవనానికి శ్రీధర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. భవనం ప్రారంభోత్సవం ముఖ్య అతిథిగా వైసీపీకి చెందిన జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మను ఆహ్వానించారు. ఆనం అరుణమ్మ భర్త ఆనం విజయకుమార్ రెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రస్తుతం రాజకీయ బద్ధశత్రువు. తీవ్రమైన పరుష పదజాలంతో ఆనం ఎమ్మెల్యేపై విరుచుకుపడుతుంటారు. తనతో విభేదించి వైసీపీతో చేతులు కలిపిన ఒకప్పటి తన సొంత మనిషి నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతిని కూడా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించారు.
జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ మా అక్క ఆనం అరుణమ్మ గారిని అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ఇది అంగన్వాడీ బిల్డింగ్ ఈ గ్రామంలో ఇంత సుందరంగా, ఇంత అందంగా ప్రజలకు మేలు చేసే రీతిలో వచ్చిందంటే దానికి ప్రధాన కారణం ఆనం అరుణమ్మ గారు. ఆనాడు వారు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర 16 లక్షల రూపాయలు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గ్రాంట్లో ఒక 10 లక్షల రూపాయలు, మొత్తం 26 లక్షల రూపాయలు ఒక చక్కటి అంగన్వాడీ బిల్డింగ్ని చింతారెడ్డిపాళెం గ్రామానికి శాశ్వతంగా అందజేసినటువంటి జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అందుకే ఇది వారి కష్టంతో వచ్చినటువంటి బిల్డింగ్ కాబట్టి వారి చేతే ప్రారంభించాలని నేను అక్కకు ఫోన్ చేసి మీరు వచ్చి మీ చేత్తో చేస్తే బాగుంటుంది అక్క అంటే వారు కూడా మంచి మనసుతో అంగీకరించి రావటం జరిగింది. వచ్చిన దానికి వారికి కూడా ధన్యవాదాలు. నా ఉద్దేశం ఒకటే, రాజకీయాల్లో భేదాలు, విభేదాలు, జెండాలు, అజెండాలు ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు లేనప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో అధికారం, ప్రతిపక్షం, వివిధ రాజకీయ పక్షాలు అందరం ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా అభివృద్ధి కార్యక్రమాల సాధనలో ముందుకు సాగాల. ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాల విషయంలో రాజకీయ వాదాలు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే ఆలోచన చేస్తున్నాం. జిల్లా ప్రజా పరిషత్.
నూతన అంగన్వాడీ ప్రారంభోత్సవం మన ఊరి పిల్లలకి వారి తల్లిదండ్రులకి నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ప్రారంభోత్సవం చేయటం వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మన మాజీ రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మా ఊరికి అంగన్వాడీ భవనం కావాలంటే వాళ్ళు వెంటనే 16 లక్షలు నాకు మా ఊరికి కావాలని అడగంగానే వెంటనే వాళ్ళు 16 లక్షల రూపాయలు సహాయం చేసినారు. అలాగే ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఈ భవనానికి టాయిలెట్స్ లేవని చెప్పంగానే మేము జిల్లా ప్రజా పరిషత్ నిధుల నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది.
అలాగే ఈ అంగన్వాడీ భవనం మన ఊరి మన పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇలాగే మన 26 లక్షలు పెట్టి అంగన్వాడీ భవనం మన శాసనసభ్యుల గారి చేతుల మీదుగా జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామానికి ఏమైనా అవసరమైతే నేను సహాయపడతానని మనవి చేస్తున్నాను.
26 జిల్లాల తహసీల్దార్లతో సమావేశాలు పూర్తి చేశామని అమరావతి జేఏసీ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. రెవెన్యూ శాఖలో తహసీల్దార్లు ఉత్సాహంగా పనిచేయాలని భావిస్తున్నామన్నారు. రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ చిట్ట చివరి సమావేశం తిరుపతిలో నిర్వహించామని తెలిపారు. ప్రజలతో మమేకమై ప్రతి తహసీల్దార్ మంచి పేరు తెచ్చుకోవాలన్నారు. ఉద్యోగులకు ఒత్తిళ్లకు తలగ్గకుండా పనిచేయాలని కోరుతున్నామన్నారు.
నియమించాలి పిఆర్సీ కమిషనర్ వెంటనే నియమించాలి. జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి. ప్రధానంగా సరైనటువంటి సరిపడా సమయం, ఆ పని చేయడానికి ఎంత సమయం వేయాలో ఆ సమయం ఇవ్వక, సరిపడా నిధులు లేక, సరిపడా సిబ్బంది లేక, సరిపడా శిక్షణ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నట్టు మాకు అన్ని జిల్లాల్లో పర్యటన మీద మా దృష్టికి వచ్చింది. అయినప్పటికీ కూడా కష్టపడి పనిచేస్తాం. మీరు సరిపడా సమయం, సరిపడా సిబ్బంది, సరిపడా శిక్షణ, సరిపడా నిధులు, కనీస నిధులు ఇస్తే ప్రజలకి ఇప్పుడు చేసేదానికన్నా ఇంకా మెరుగైనటువంటి, వేగవంతమైనటువంటి, పారదర్శకమైనటువంటి పాలన అందించేదానికి కష్టపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులకి మంచి పేరు తెచ్చే విధంగా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. వైసీపీ నేత మేకపాటి విక్రమరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, పలువురు సీనియర్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి చిత్రపటాలకు నివాళులర్పించారు. పోలీసుల తీరుపై కాకాని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పెరమన వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో కేసును పోలీసులు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. chandrababu మోసానికి బ్రాండ్ అంబాసిడర్ అని కాకాని విమర్శించారు.
వహించి ప్రసంగం చేయవలసిందిగా కోరుతున్నాను.
బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులారా, ఇంకొక 5 నిమిషాలు.
సమన్వయకర్త శ్రీ.
ఆ ఇసుక లారీ రాంగ్ రూట్ లో వచ్చి దానికి సంబంధించి విపరీతమైనటువంటి లోడుతో విపరీతమైన వేగంతో గుద్దితే 7 మంది ప్రాణాలు పోయాయి. మన వాడు ఎవడన్నా ఇళ్ళు కట్టుకోవడానికి ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకున్నా, లేదా గుంతుంటే దాన్ని నింపుకోవడానికి ఒక ట్రాక్టర్ గ్రావెల్ తెచ్చుకున్నా, పోలీసు ఎంఆర్ఓ ఇద్దరు ఇంటి ముందు వచ్చి నిలబడతారు, ఎక్కడి నుంచి వచ్చిందో లెక్క చెప్పమని చెప్పి. ఇన్ని లోడ్లు విచ్చలవిడిగా కొల్లగొడుతుంటే, దానితో పాటు ప్రాణాలు పోతుంటే ఇవి ప్రభుత్వ హత్యలు కాదా? ప్రభుత్వం దీనికి బాధ్యత వహించదా? chandrababu కళ్ళార్పకుండా అలవోకగా అబద్ధాలు చెప్పగలడు. ఒక్కసారి చూస్తే మీ అందరికీ బాండ్లు ఇచ్చాడు. ఆ బాండ్ల కింద మళ్ళా నమ్మకం కలిగించడానికి ఒక మాట రాశాడు. ఈ బాండ్ ఇవ్వడంతో ఈ సూపర్ 6 కు సంబంధించినటువంటి 6 కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో జూన్ నెల నుంచి ప్రారంభం చేస్తున్న 2024 అని మళ్ళీ లేటు కూడా ఇవ్వాలి, అంటే గెలిచిన వెంటనే మీ అందరికీ అందిస్తానని చెప్పారు. ఆ 6 ఏంటి అంటే పాపం మహిళల్ని లక్ష్యంగా చేసుకున్నాడు. ఆడవాళ్ళు అయితే ఓట్లు వేస్తారు పాపం ఆశపెట్టి నాకు అని చెప్పి వారిని లక్ష్యంగా చేసుకుని తల్లికి వందనం, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, మీకు ఎంతమంది ఓపుకుంటే కంటే అంతమందికి ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తానని చెప్పాడు బహిరంగ సభలో. పాపం ఆశపడ్డారు. ఆశపడితే దాదాపుగా కోటి మందికి ఇవ్వాల్సినటువంటి ఆ స్కీము 68 లక్షలకు కుదించేసి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు 13,000 ఇచ్చాడు, స్కూల్కి ఎట్ట 2,000 ఫండ్ ఇస్తాడు, నేను అటు కాకుండా 15,000 మీ చేతిలో పెడతానని చెప్పి ఈరోజు 13,000 రూపాయల చేతిలో పెట్టి మోసం చేశాడు. ఆ ఇసుక లారీ.
నెల్లూరు జిల్లా కావలి పుల్లారెడ్డి నగర్లో కొత్తగా నిర్మిస్తున్న బార్ అండ్ రెస్టారెంట్పై స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తమ ప్రాంతంలో బార్ పెడితే ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. వెంటనే నిర్మాణ పనులను నిలిపేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రశాంతంగా ఉండే కాలనీలో బార్ పెట్టొద్దని Kavali women force convener Chakalikonda Sharada తెలిపారు.
హరీష్ గత 40 నుంచి 50 సంవత్సరాలుగా మేము అదే వార్డులో ఉంటున్నాం. అదే అంటే పుల్లారెడ్డి నగర్లో. పుల్లారెడ్డి నగర్ అనేది కావలి నివాస ప్రజలందరికీ సముచితమైన ప్లేసు. పుల్లారెడ్డి నగర్ అంటే ప్రశాంతతకి, అభివృద్ధికి ఒక నిలవైన ప్రాంతం. పుల్లారెడ్డి నగర్ చుట్టుపక్కల మీరు బయట చూసుకుంటే విద్యాలయాలు కానీ, దేవాలయాలు కానీ అదంతా సముదాయం. అక్కడ పక్కనే సత్యనారాయణ స్వామి గుడి ఉంది. గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక బార్ అండ్ రెస్టారెంట్ 100 మీటర్లు డిస్టెన్స్లో ఉండాలని క్లియర్ కట్గా గవర్నమెంట్ పాలసీ ఉంది. కానీ అక్కడ చూసుకుంటే 70 మీటర్ల దూరంలో రోడ్డు ఫేస్ మీద బార్ అండ్ రెస్టారెంటు. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ మా పర్మిషన్ ఇచ్చిందని. ఇంత ఆగమేఘాల మీద వీళ్ళు ఉమెన్ ఫోర్సెస్ కానీ ఇప్పుడు కల్పన గారు చెప్పినట్టు ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా దానికి ఎక్కడ మేము పర్మిషన్ ఇవ్వలేదు. అటువంటప్పుడు రాత్రింబవళ్ళు ఆగమేఘాల మీద అక్కడ అనేది కన్స్ట్రక్షన్ ఆగకుండా జరుగుతూ ఉంది. అదే ఎమ్మెల్యే గారిని, ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని కలిసిన దాని గురించి మేము చూస్తామమ్మా అని చెప్పేసారు. సిఏ గారిని అడిగినా కానీ, మున్సిపల్ కమిషనర్ అడిగినా కానీ, ఆర్డీఓ గారిని అడిగినా కానీ ఎక్కడా దానికి సంబంధించిన పర్మిషన్ అనేది మేము ఇవ్వలేదు. అటువంటప్పుడు అక్కడ ఆగమేఘాల మీద రాత్రింబవళ్ళు కన్స్ట్రక్షన్ జరగాల్సిన అవసరం ఏముంది? ఎక్కడన్నా కానీ టౌన్ ప్లానింగ్ అధికారి కానీ మున్సిపల్ కానీ కావలి టౌన్లో ఒక చిన్న కట్టడం వాళ్ళ పర్మిషన్ లేకుండా జరిగితే ఆగమేఘాల మీద స్పందించే మన టౌన్ ప్లానింగ్ అధికారి కానీ ఇమీడియట్గా ఫైన్ వేసేస్తారు. అటువంటిది రోడ్డు ఫేసింగ్లో ఒక పుల్లారెడ్డి నగర్లో ఏ కన్స్ట్రక్షన్ అనేది అక్కడ ఉండే నివాస జనులకి మాకు చెప్పకుండా, అధికారులు ఎవరూ నోటీసులు లేకుండా కన్స్ట్రక్షన్ జరుగుతున్నారంటే అది ఏం జరుగుతుంది అనేది కంపల్సరీ ఆ వార్డు ప్రజలుగా మాకు అడిగే హక్కు ఉంది. నమస్కారం అండి, నా పేరు హరీష్. గత 40 నుంచి 50
నేను ఫిజియోథెరపీ డాక్టర్ని. నేను పుల్లారెడ్డి నగర్లోనే ఉంటాము. 13వ వార్డ్ మాది. ఈరోజు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే అక్కడ మా ఏరియాలో బార్ అండ్ రెస్టారెంట్ కడుతున్నారు అని మాకు సమాచారం వచ్చింది. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేము దాని గురించి మాట్లాడడానికి ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చాము. అది మేము నివాసం ఉండే ఇల్లు, నివాసం ఉండే ప్లేస్లో మీరు బార్ అండ్ రెస్టారెంట్ అనుమతిస్తే మేము ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి అలా అక్కడి నుంచి అని ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చాము. సిఏ ఎక్స్చేంజ్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇచ్చాము. అందరికీ చెప్పాము. ఎమ్మెల్యే గారు పాజిటివ్గా చెప్పారు, అమ్మ మేము కనుక్కుంటాం, మేము చేస్తామన్నారు. బట్ అన్నారు కానీ అక్కడ ఏం ఆగట్లేదు, జరుగుతూనే ఉంది పని. వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం వరకు పని చేస్తానే ఉన్నారు, ఎవరేం ఆపట్లేదు పని మాత్రం. వాళ్ళ పాటికి వాళ్ళు పని చేస్తున్నారు. వీళ్ళేమంటున్నారు మాకు అధికారులు, మేము చూసుకుంటాము, మేము ఆపుతాం, మేము చేస్తాం, అట్లా ఎలా పెట్టిస్తాం అంటున్నారు. కానీ అక్కడ ఏం ఆగట్లేదు, జరుగుతూనే ఉంది. ఆర్డీఓ గారికి 2-3 సార్లు కంప్లైంట్ ఇచ్చాం, అయినా కూడా ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు. చూస్తామమ్మా, మేము మాట్లాడాము, అక్కడ బార్ అండ్ రెస్టారెంట్ తీసుకోలేదు, లైసెన్స్ పర్మిషన్ తీసుకోలేదు అన్నారు. కానీ ఆర్డీఓ గారు మరి అక్కడ ఏం కడుతున్నారు అని అడిగితే సార్ కూడా ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలు జరిగే 9 రోజుల పాటు బలపుష్ప ప్రదర్శనలు, విద్యుత్ దీపాలంకరణలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఈ నేపథ్యంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, పాలక మండలి సభ్యులు కలిసి టీటీడీ ఉద్యానవన శాఖ ఏర్పాటు చేసిన గార్డెన్ను ప్రారంభించారు. అలాగే తిరుమలలోని మీడియా సెంటర్ను కూడా టీటీడీ చైర్మన్ ప్రారంభించారు.
నేను ఎప్పుడు నా జీవితంలో నేను అనుకోలేదు ఈ సంఘటనలు ఇట్లాంటివి జరుగుతాయి. ఇక విషయానికి వస్తే తిరుమలలో ఈరోజు మీడియా ఎంత ప్రాముఖ్యత ఉందో మీ అందరికీ తెలుసు. ఇక ఆ విషయం అట్లుంచితే ఈరోజు నేను ఇక్కడే ఎగ్జిబిషన్ తిలకించడం జరిగింది. ఎన్ని అద్భుతాలు ఉన్నాయంటే మాటల్లో వర్ణించలేము. అన్ని శాఖలు, శాఖ, ఉద్యానవనం, ఆయుర్వేదిక్ అన్నీ కూడా ఒక్కొక్క కళాఖండం నిజంగా మన వాళ్ళు తెలుగు వాళ్ళు చేశారా అనే విధంగా ఉంది. నాకైతే మైండ్ బ్లాంక్ అయిపోయింది అవన్నీ చూడగానే. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ తిరుమల వచ్చి ఆ ఉద్యానవనాన్ని, ఆ పూలవనాన్ని, ఆయుర్వేదిక్ అయితే ఇవన్నీ కూడా శిలాఖండాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి, మాటల్లో వర్ణించలేము. కాబట్టి అందరూ వచ్చి తిలకించి ఆనందించాల్సిందిగా కోరుతున్నాం. ఇకపోతే మీడియా విషయానికి వస్తే ఈరోజు నిన్న అంకురార్పణ జరిగింది. ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి. ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. మేమంతా కూడా ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్నాం.
విశాఖ పెందుర్తిలో జీవీఎంసీ అధికారులు అక్రమంగా తమ షాపుల్ని తొలగిస్తున్నారంటూ బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నారు. 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నామని, ఇప్పుడు జీవీఎంసీ అధికారులు షాపులు తొలగించబోతున్నారని తెలిపారు. ప్రభుత్వం వారిని వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
విశాఖపట్నం వ్యాప్తంగా కూడా జీవీఎంసీ అధికారులు ఏదైతే చిరు వ్యాపారస్తులు ఎవరైతే షాపులు ఉన్నాయో అన్నింటినీ కూడా తొలగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైతే వాళ్ళు ఇవి షాప్కి ఇంతని చెప్పి మేము కడుతున్నప్పటికీ కూడా అవన్నీ రసీదులు ఇచ్చారు, కానీ అక్రమంగా అంటే చెప్పకుండానే వచ్చి తొలగిస్తున్నారు. దీనిపైన వాళ్ళు చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అనే విషయం తెలుసుకుందాం. చెప్పండి, అసలు జీవీఎంసీ అధికారులు మీకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా, లేదంటే ఎందుకు తొలగిస్తున్నారు?
లేదు సార్, మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. కానీ ఫుట్పాత్ మీదకి ఏమైనా అడ్డు లేకుండా చూసుకోండి, ఏమీ పెట్టద్దని మాత్రమే మాకు చెప్పారు. దయచేసి మేము కూడా ఏమీ పెట్టనివ్వలేదు, ఏమీ పెట్టట్లేదు కూడా బయట కూడా. కానీ షాపుల దగ్గరికి మీరు ఫుట్పాత్ వెనుకున్నవి కూడా మేము క్లియర్ చేయించేస్తాము, అవన్నీ తీసేస్తాము, మీరు అడ్డు పెట్టకండి చేయకండి అని కూడా మాకు ఏమీ చెప్పలేదు. ఓన్లీ మీకు ముందు ఫుట్పాత్ మీద ఏమన్నాయో అవి మాత్రం ఏమీ లేకుండా చూసుకోండి మాత్రమే చెప్పారు. అంతేకాని మాకు మాత్రం షాపులు తీసేస్తామని కానీ మీ తొలగించేస్తామని కానీ గట్రా మాకేమి చెప్పలేదు, మాకు ఛానలేదు.
మీరు ఇప్పుడు వరకు కట్టిన మీకు జీవీఎంసీ వాళ్ళు రసీదులు ఇచ్చారు, ఇంకా ఐడి కార్డు అవేమి ఉన్నాయా?
ఇగో సార్, మేము 45 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ ఇక్కడ. అంటే అప్పుడు రైతు బజార్ కూడా రాలేదు, పోలీస్ స్టేషన్ కూడా లేదు, రైతు బజార్ కూడా లేదు. ఓన్లీ ఇక్కడ ఇప్పుడు అయితే త్రిబుల్ రోడ్ ఉంది, కానీ అప్పుడు సింగిల్ రోడ్డే ఉంది. అప్పటి నుంచి కూడా మేము ఇక్కడే అంటున్నాం. అప్పుడు లేని అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చిందో మాకు తెలియట్లేదు. ఇన్ని సంవత్సరాల పెట్టి నుంచి మేము ఇక్కడే బతుకుతున్నాం. ఇంటి పని షాప్ పని కట్టించుకుంటున్నారు, కరెంట్ పని కట్టించుకుంటున్నారు, తర్వాత రసీదులు తీసుకుంటున్నారు, షాప్ దగ్గరకు వచ్చినప్పుడల్లా ఆశలు తీసుకుంటున్నారు. ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు మమ్మల్ని ఎందుకు ఎలా ఖాళీ చేసి మనం అడుగుతున్నారో తెలియట్లేదు. కొన్ని కొత్తగా వేసామా, కొన్ని ఈ మధ్యన ఏమైనా వచ్చామా, ఎవరైనా ఆక్రమించుకొని మేము వేసుకున్నామా, లేదంటే ఎవరైనా దౌర్జన్యం చేసుకుని మేము వేసుకున్నామా? మేము ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళమే కదా. అదే షాప్ లో అదే బడ్డీలో అప్పటి నుంచి 40 సంవత్సరాల నుంచి అదే బడ్డీతో మేము ఇప్పటికీ అలాగే ఉన్నాం. ఏ మార్పులు చేర్పులు కూడా మేమేమి చేయలేదు. కొన్ని మేము ఏమైనా అక్రమంగా కట్టేస్తున్నాం అంటే, కొన్ని మీరు వచ్చి పడగొడుతున్నారంటే దానికి ఒక ఇదిగా ఉంటది. మేమేమి చేయలేదు, మేమేమి చెందలేదు, ఎందుకు మీరు ఎలా తీసేస్తున్నారు? మీరు అయినా అలాగ వస్తున్నారు.
మీకు హామీ ఏమైనా ఇచ్చారా? అంటే ఇప్పుడు ఈ షాపులు తొలగిస్తున్నాం, మళ్ళీ వేరే షాపులు స్థలం ఇస్తాం ఏమైనా చెప్పారు? అలా హామీ ఏమైనా ఇచ్చారా?
లేదు సార్, మాకు ఏ హామీ కూడా ఇవ్వలేదు. ఎక్కడైనా ఇస్తామని కూడా మాకు ఏమీ చెప్పలేదు. తీసేస్తున్న విషయమే మాకు చెప్పలేదు. హామీ ఎలాగిస్తారు సార్? ఇప్పుడు తీసేస్తున్నామమ్మా, మీరు ఖాళీ చేసేయాలి, ఇవన్నీ మేము పడగొట్టేస్తున్నాము అని చెప్పేసి కూడా మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఏమి చేయకుండానే ఒత్తి దౌర్జన్యంగా పైన వేసే పొక్కులైతే కూడా మేము మాకు పడగొట్టేశారు. అయినా సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము అందులోనే ఉన్నా సరే అక్కడ ఏం అయినా సరే జీవీఎంసీ వాళ్ళు, పోలీసు అధికారులు కూడా ఇక్కడే ఉండి బలవంతంగా కావాలని తను పడగొట్టించడానికి చేశారు. మేము అందరూ ఉన్నా సరే ఏమైపోయినా సరే వాళ్ళకి అనవసరం అన్నట్టే చేయించారు. ప్రజల గురించి పోరాటం చేస్తున్నారు, ప్రజల గురించి బాధపడుతున్నాం అన్నారు. ఇదేనా సార్ ప్రజల గురించి బాధపడటం? ప్రజలు ఏమైపోయినా సరే వాళ్ళు పట్టించుకోరా?
కూటమి ప్రభుత్వం అందరికీ సాయం చేస్తారు, అందరికీ ఉద్ధరిస్తారని చెప్పారు కదా, ఇదేంటండి
ప్రజల గురించి ఇదేనా న్యాయం చేస్తున్నా అంటున్నారు
మీ డిమాండ్ ఏంటి?
ఉద్ధరించడం?
దీని మీద మీరు ఏమి అసలు కావాలనుకుంటున్నారు?
సార్. మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నాం సార్. మాకు ఇదే ఆధారం మీద ఉన్నాం.
ప్రభుత్వం బతుకుతున్నాం.
మాకు ఈ ఆధారం చూపించాలి సార్. మాకు ఈ ఆధారం చూపించకుండా మమ్మల్ని అనాథాలు చేసేసి, మమ్మల్ని రోడ్ పాలు చేసేసి వీళ్ళు ఏం చేస్తారు సార్? మేము అడిగింది ఏంటి? మాకు ఇక్కడ ఉండడానికి ఆధారం చూపించమని అడుగుతున్నాం. మాకు చూపించండి, జీవనోపాధం చూపించండి. మేము ఇందు మీద బతుకుతాం, మేము ఇందు మీద ఉంటున్నాం. మాకు అది చూపించమని చెప్పండి. మేము అదే అడుగుతున్నాం సార్.
చూశారు కదా, ఏదైతే మాకు జీవనాధారం కోల్పోతున్నామో, కానీ మాకు తక్షణమే మాకు జీవనాధారం చూపించకపోతే మాత్రం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. ఇక్కడ ఎప్పటి నుంచో 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాం, కానీ ఏ రోజు లేదు. ఈ రోజు మాత్రం ఎందుకు హడావిడిగా వచ్చి జీవీఎంసీ అధికారులు ఈ రోజు ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు అనే విషయం తెలుసుకోవట్లేదు. మేము ఉన్నామని తెలిసి కూడా క్రేనులతో వచ్చి ఇవన్నీ కూడా తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఎటువంటి ముందస్తుగా ఏమీ చెప్పడం కూడా లేదు. వచ్చి డైరెక్ట్ గా ఏదైతే తమ క్రేనులతో ఇక్కడికి వచ్చి షాపులు తొలగించే ప్రక్రియ అయితే చేస్తున్నారు అంటూ కూడా ఇక్కడ ఉన్న చిరు వ్యాపారస్తులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ కానీ స్పష్టమైన హామీ ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున అనేది ధర్నా అనేది కొనసాగిస్తాం అంటూ కూడా అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరామెన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, విశాఖ నుంచి మెగా9.
పల్నాడు జిల్లా దాచేపల్లి దుర్గాభవానీ కాలనీ వాసులు రోడ్డెక్కారు. గత నెల రోజులుగా కాలనీలోకి తాగునీరు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. 2 రోజులు వాటర్ ట్యాంక్ పంపారని చెబుతున్నారు. దీనికోసం ప్రతి ఇంటికి 100 రూపాయల వాసులు చెల్లిస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీంతో అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. తమకు తాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
లేక ఏం లేక అల్లాడిపోతుంటే ఆ ఎలుకల ప్యాకెట్లలో మేము ఉండమని వాళ్ళు పట్టించుకోకుండా.
ఇద్దరు అమ్మాయిలకి అయిపోయింది, ఒక అమ్మాయికి ఒక అబ్బాయి కూడా పుట్టింది. నేను కూడా.
నీళ్లు రావట్లేదు మా దుర్గాభవన్ కాలనీకి. మాకు రోడ్డు చేస్తున్నారు, రోడ్డు వేయట్లేదు. మా గర్భిణీలకి 12ంటికి 1 గంటకి నొప్పులు వస్తే 2000 ఎత్తావా 3000 ఎత్తావా అంటున్నారు. మేము రాము మీ గుంతలోకి అంటున్నారు. మరి మా పరిస్థితి ఏంది చెప్పండి.
మీకు నీళ్లు కావాలా, రోడ్డు కావాలా?
మాకు రోడ్డు కావాలా, నీళ్లు కావాలా, మాకు రెండు చేయండి.
ఇప్పుడు మీరు ఎందుకు ట్రాఫిక్ బ్లాక్ చేశారు?
మరి నీళ్లు రావట్లేదు మాకు, నీళ్ల కోసం రోడ్డు కోసం.
అధికారులకు చెప్పారా?
అధికారులు చేస్తుంటే ఎవరు పట్టించుకోవట్లేదండి, ఎవరు పట్టించుకోవట్లే. ఈ రోడ్డు చేసిన డబ్బులు కూడా తిన్నారండి. ఈ రోడ్డు మాకు ట్యాన్సర్ అయింది, ఎప్పుడో ట్యాన్సర్ అయింది, ఇవ్వట్లేదు మాకు. వాళ్ళే తిన్నారు రోడ్డు, మాకు నీళ్లు చేస్తారా లేకుండా ఎండ కూర్చుంటాం, వారమైన ఎండ కూర్చుంటాం.
కాకినాడ జిల్లా పిఠాపురంలో ఓజీ సినిమా విజయం సాధించాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. janasena నేత బిఎన్ రాజు ఆధ్వర్యంలో శ్రీ ఉమా కుక్కటేశ్వరరావు దేవస్థానంలో ప్రత్యేక పూజలు జరిపారు. నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు అధిక లాభాలు రావాలని బిఎన్ రాజు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి అభిమానులు భారీగా తరలివచ్చారు.
జై janasena. గట్టిగా జై janasena. నా పేరు బిఎన్ రాజు, janasena నాయకులు, పిఠాపురం నియోజకవర్గం. మరి రేపు ఒకసారి ఓజీ చిత్రం విడుదల సందర్భంగా యావత్తు ప్రపంచ ప్రేక్షకులకి, అలాగే ఈ యొక్క అభిమానులకి, జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా మరి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రేపు ఓజస్ గంభీర అనే చిత్రం విడుదల సందర్భంగా ఈ యొక్క చిత్రం అఖండమైన విజయం చేకూర్చాలని, మరి ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ యొక్క చిత్రం కలెక్షన్లో మరి మొన్న ఆడియో ఫంక్షన్కి ఎలాగైతే వర్షం కురిసిందో అదేవిధంగా ఈ యొక్క కలెక్షన్ కూడా వర్షంగా కురవాలని కూడా మరి ఈ రోజుని స్థానిక శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల pawankalyan గారు నటించినటువంటి ఈ చిత్రం అఖండ విజయం చేకూర్చాలని ఈ రోజుని మరి కుక్కుటేశ్వర స్వామి ఆలయనందు పురోహితిక అమ్మవారు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క తన సొంత నియోజకవర్గం అయినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో అత్యధికంగా రేపు సుమారు 4-5 థియేటర్లకే విడుదల కావుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఈ యొక్క ఓజస్ గంభీర ఓజీ ఈ యొక్క మూవీని అఖండమైన విజయం చేకూర్చి pawankalyan గారికి, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల pawankalyan గారిని అత్యుత్తమైన ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఈ యొక్క చిత్రం సాంకేతిక వర్గానికి, అలాగే ఈ యొక్క నిర్మాతలకు, అలాగే ప్రొడ్యూసర్లకి, వీరికి అందరూ కూడా మాత్రం మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జన.
తిరుపతిలో ఓజీ సినిమా సందడి మొదలైంది. రేపు సినిమా రిలీజ్ కానున్న నేపథ్యంలో తిరుపతిలోని సినిమా హాల్స్ వద్ద భారీ ఫ్లెక్సీలు వెలిశాయి. సినిమా హాల్స్ వద్ద అభిమానుల సందడి చేస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ నమస్కారాలు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మునుపటి రోజుల్లో ఎలా అయితే జనాలు ఆనంద కేరింతలతో ఉన్నారు సినిమా రిలీజ్ అయితే, ఈ ఓజీ సినిమా కూడా అలాగే కేరింతలతో ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుంది, ఏం చేస్తుంది అనేది ఊహలకు అందరికి విధంగా జరుగుతుంది. అభిమానులు కూడా అంత ఉత్సాహంగా ఉన్నారు. టికెట్లు ఆల్రెడీ అయిపోయినాయి అంటున్నారు. అభిమానులంతా వస్తా ఉంటే టికెట్ల కోసం వస్తా ఉంటే కూడా టికెట్లు అయిపోయినాయి అనే పరిస్థితికి వస్తూ ఉంది. రాత్రికి ఇంకా ఎంత దారుణంగా ఉంటుందో పరిస్థితులు అర్థం కావట్లేదు. ఈ సినిమా ఎంతైతే విజయాన్ని ఘన విజయం సాధిస్తుంది అనేది ఊహలకంతా ఉంది. అభిమానులకంతా ఒక పండుగ వాతావరణము. మేము ఒకప్పట్లో చిరంజీవి సినిమాలు చూసేటప్పుడు ఎలాంటి 86, 87లో ఎలాంటి మేము ఉన్నామో దానికన్నా మించి ఈ సినిమాకి అంతటి హైప్ వచ్చింది. అది దీన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ పండుగ వాతాన్ని చూసుకుంటారని ప్రయత్నిస్తున్నాము. జై చిరంజీవ, జై పవన్.
నా సినిమా మేము సూపర్ సూపర్ హిట్ అవుతుంది అనేసి మేము మనవి చేసుకుంటున్నాము. సినిమా మేము ఇంకా చూడాలనేసి, ఇట్లాంటి సినిమా మళ్ళీ మళ్ళీ తీయాలనేసి మేము చాలా చూసుకుంటా ఉన్నాము. పోస్టర్ pawankalyan గారికి మేము ఇప్పుడే అనుకుంటున్నాం, ఇంకా ఇట్లాంటి సినిమాలు చేయాలనేసి, ఇట్లాంటి సినిమాలు చేయాలనేసి చూడాలనేసి ఫ్యాన్స్ చూస్తున్నాం. కంపల్సరీ ఇట్లాంటి సినిమాలు తీయాలన్నా మీరు చిరంజీవి తర్వాత మీరే అన్నా ఇట్లాంటి సినిమాలు తీయాలి, ఇంకా బ్లాక్ బస్టర్ రావాలి. ఫ్యాన్స్ అసోసియేషన్ చాలా మంది కాసుకొని ఉన్నారు ఇటు ఈ సినిమా కోసం. ఈ cinema compulsory super super hit అవుతుంది అనేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానన్నా. అన్నా టైలరా అన్నా చెప్పాల్సిన పనే ఉందన్నా. టైలర్ అన్నా దాని అమ్మ బరవా టైలర్ అన్నా అది సూపర్గా ఉందన్నా. టైలర్ బాగుంటేనే కదన్నా నేను వస్తాము. ఎన్నో సినిమాలు చూసినా ఇట్లాంటి సినిమా నేను ఎప్పుడూ చూడలేదనేసి బాగుందనేసి మరి మరీ అందుకనేసి నేను అదే పనిగా నేను అన్ని పనులు వదులుకొని ఈ సినిమా కాడికి వచ్చిన. కంపల్సరీ బాగా సూపర్ సూపర్ హిట్ అవుతుంది అనేసి నేను మరీ మరీ చూద్దాం అనుకున్నా. సూపర్ బాగుంటుంది సినిమా, ప్రతి ఒక్కరూ రావాలి పవన్ అన్న సినిమా చూడాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానన్న. నా సినిమా మేము.
కర్నూలులో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులోని ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 5 తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఫిబ్రవరి 19న కల్లూరు తెలుగు వీధిలోని గురుస్వామి అనే కారు డ్రైవర్ ఇంట్లో చోరీ జరిగింది. బీరువా పగలగొట్టి 11 తులాల బంగారు ఆభరణాలు, 15,000 నగదు ఎత్తుకెళ్లినట్లు బాధితుడు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు గుడివాడకు చెందిన జగదీష్, కర్నూలుకు చెందిన కృపానందను నిందితులుగా గుర్తించారు. ప్రధాన నిందితుడు జగదీష్పై గతంలో 25కు పైగా కేసులున్నట్లు పోలీసులు తెలిపారు. మరో నిందితుడు కృపానందం 2వ బెటాలియన్లో కానిస్టేబుల్గా పనిచేసి ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. కర్నూలు 4th town police station పరిధిలో కల్లూరులో నివాసం ఉండేటువంటి కారు డ్రైవర్ గురుస్వామి అనే వ్యక్తి ఇంట్లో ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో దొంగతనం జరిగింది. అందులో 11.5 తులాల బంగారాభరణాలు, అదేవిధంగా 15,000 నగదు ఎత్తుకెళ్లారని చెప్పేసి ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన కర్నూలు 4th town police స్టేషన్లో కేసు నమోదైంది. మా ప్రీతం ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమంతా ఒక టీమ్గా ఏర్పడి కాల్ డేటాని అనాలిసిస్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తుల్ని సస్పిషియస్గా గుర్తించడం జరిగింది. సో వారి కదలికల మీద నిఘా ఉంచడం జరిగింది. అయితే నిన్నటి రోజున వాళ్ళు కర్నూలుకు వస్తున్నటువంటి సమాచారం మేరకు ఇద్దరిని కూడా మిస్టిడ్లీ పరిసర ప్రాంతాల్లో అదుపులో తీసుకోవడం జరిగింది. వారిద్దరిని విచారించగా మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, మొదట జగదీష్ అనే వ్యక్తి, ఇతను గుడివాడకు చెందిన వ్యక్తి. ఇతని మీద ఇప్పటికీ సుమారుగా 25 పైన కేసులు, దొంగతనం కేసులు నమోదై ఉన్నాయి. పలుసార్లు ఇతను జైలు కూడా పోయడం జరిగింది. అదేవిధంగా ఇతనికి సెకండ్ బెటాలియన్ కర్నూలులో పనిచేసేటువంటి ఏపీఎస్పీ కానిస్టేబుల్ సహకరించి అతను ఇద్దరు కలిసి అతని బండిలో రెక్కీలు చేసుకొని లాక్ హౌసెస్ ఏవేవి ఉన్నాయో చూసుకొని తర్వాత అవకాశం దొరికినప్పుడు వాళ్ళని దొంగతనం చేసే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో నిన్నటి రోజున వీరి యొక్క కన్ఫెషన్ మేరకు వీళ్ళిద్దరినీ కూడా అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి 5 తులాల బంగారు ఆభరణాలు కూడా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా సదరు నేరానికి ఉపయోగించినటువంటి కృపానంద్ యొక్క పల్సర్ మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ, మిగిలిన ప్రాపర్టీ ఏం చేశారు, ఎక్కడుంది, ఇంకా దీంట్లో ఎవరెవరైనా ఇన్వాల్వ్ అయినారా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి మనకు తర్వాత ఇన్వెస్టిగేషన్లో మిగతా విషయాన్ని కూడా తెలుసుకొని ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మహిళ ఆరోగ్యం ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ పద్మజ తెలిపారు. మహిళలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పద్మజ సూచించారు. పోషకాహారం తీసుకుంటూ యోగా, వాకింగ్, వ్యాయామం వంటివి చేయాలన్నారు.
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టామంటే ఎస్ఎన్ఎస్పిఏ అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వము మహిళలను కేంద్ర బిందువుగా తీసుకొని మన దేశమంతా మన మోడీ గారి, మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి బర్త్డే జన్మదిన సందర్భంగా ఆయన బర్త్డే 17వ తేదీ, సెప్టెంబర్ 17వ తేదీ జరుగుతుంది. దాని ఆ ప్రకారము 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆ క్రమంలోనే మనం ఇక్కడ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ SNSPI అంటే స్వస్థ నారి సశస్త్ర పరివార్ అభియాన్ అని అర్థము. ఈ స్వస్థ అంటే స్వస్థ నారి అంటే మహిళ, కరమైన మహిళ. ఆ మహిళ వల్ల స్వశస్త పరివార్ అభియాన్ అంటే కుటుంబం, బలమైన కుటుంబాన్ని తయారు చేస్తుంది.